పీలేరు నియోజకవర్గం పీలేరు మండలం పీలేరు మండల కేంద్రంలో గురువారం మండల రెవెన్యూ కార్యాలయం నందు తహసీల్దార్ అండ్ 163 ఎన్నికల అధికారి ధనుంజయులు, కలికిరి, కలకడ, కేవీపల్లి, వాల్మీకిపురం మండలాల తహసీల్దార్లు భాగ్యలత, ప్రదీప్, నరసింహులు, ఫిరోజ్ ఖాన్ల ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఏఆర్ఓలతో చర్చ సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా తహసీల్దార్ అండ్ ఎన్నికల అధికారి ధనుంజయులు మాట్లాడుతూ ప్రతి గురువారం అన్ని రాజకీయ పార్టీ నాయకులతో ఎన్నికలకు సంబంధించిన అంశాలపై చర్చా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా గ్రామాల్లో ఎవరైనా మరణించిన వారి పేర్లను ఓటర్ల జాబితాల నుంచి తొలగించి కొత్త ఓటర్లను నమోదు చేయడం జరుగుతుందని అన్నారు.
ఓకే, అందరికీ నమస్కారము. నేను Pileru ERO 163 Pileru electoral registration అధికారి. ఇప్పుడు ముఖ్యంగా మనకు 2024 SSR special summary revision సందర్భంగా మనం ప్రతి వారం కూడా ఇక్కడ శుక్రవారం శుక్రవారం, గురువారం గురువారం కూడా ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నాము. రాజకీయ పార్టీ నాయకులు, అలాగే సంబంధిత ఏఈఆర్ఓలు, నేను అందరూ కూడా మీటింగ్ పెట్టుకుంటున్నాము. ఈరోజు మీటింగ్లో ముఖ్యంగా చర్చించిన విషయం ఏమంటే, ఇంతవరకు మనము అంత అర్హులైన ప్రతి ఒక్కరిని కూడా ఓటర్లుగా నమోదు చేసుకోవడము, అలాగే చనిపోయిన వారు మన ఏరియాలో వదిలి వెళ్ళే అందరినీ కూడా తొలగించడం జరిగింది. అలాగే PSCDS అంటే ఫోటో సిమిలర్ ఎంట్రీస్, అలాగే డెమోగ్రఫికల్లీ సిమిలర్ ఎంట్రీస్ అనేటువంటి రెండు అంశాల మీద కూడా అందరం కూడా పనిచేసి డిలీషన్స్, అడిషన్స్, మాడిఫికేషన్స్ ఉంటే చేసినాము. ఇంకనూ ఎవరైనా అర్హులుగా ఉండి పొరపాటులో వాళ్ళు వేరే ఊర్లోకి పోయి ఉండి లేకపోతే ఏదో తెలియక చేసుకోకుండా ఉంటే వారు కూడా నమోదు చేసుకోవచ్చు. ఈ విషయము మేము ప్రతి కాలేజెస్లో కూడా అందరి ఏఆర్ఓలు వారి వారికి సంబంధించిన కాలేజెస్లో కూడా, నేను కూడా కాలేజెస్లో స్వీప్ యాక్టివిటీస్ అనేటువంటి ప్రోగ్రాంలో పాల్గొని అందరు కూడా అర్హులైన ఎవరెవరైతే 18 సంవత్సరాలు వస్తుందో ఆ స్టూడెంట్స్ అందరినీ కూడా నమోదయ్యేటట్లు అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. దాదాపు 3000 మందిని మనము ఇక్కడ 18, 19 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఓటర్లు కొత్తగా నమోదు చేయగలిగినాము. ఇంకా ఎవరైనా ఉంటే మిస్ అయితే వారు కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ముఖ్యంగా తహసీల్దారులకు వారి వారి ఏరియాలో సంబంధించిన పోలింగ్ కేంద్రాలలో నంబర్స్ వేయించడము, అలాగే అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అంటే ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అనేవి ఉండాలి. అవి ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కనెక్షను, అలాగే ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్, తర్వాత ర్యాంప్స్, టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీ, తర్వాత ఇంకా మిగిలిన అంశాలు అంటే ఎంట్రీ ఎగ్జిట్ సరిగా ఉందా లేదా, బిల్డింగ్ కండిషన్, ఇవన్నింటి కూడా వెరిఫై చేసుకోమని చెప్పినాము. అవి కూడా అందరూ వెరిఫై చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ స్వీప్ యాక్టివిటీస్ గురించి ఇంకా అందరికీ కూడా అవగాహన కలిగించాలనేటువంటి విషయం అందరికీ చెప్పినాము. చాలా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసినాము. అయినా ఇంకా చేస్తే బాగుంటుంది, ఇంకా ఎవరైనా మిగిలిపోయింటే వారిని కూడా మనం ఓటర్గా నమోదు చేసుకునే దానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో అవి కూడా ఏర్పాటు చేసినాము. ముఖ్యంగా ఈ పోలింగ్ కేంద్రాల నంబర్లు వేయడము, అలాగే పోలింగ్ కేంద్రాల్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఒకవేళ 1 or 2 లేకుండా పోతే దాన్ని మనం ఈ 20వ తారీఖు లోపల ఏర్పాటు చేయాలి అని కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారు మనకు ఆదేశాలు ఇచ్చినారు. అందులో భాగంగానే మన గుర్రంకొండలో 4 చోట్ల ర్యాంప్స్ ఉండలేదు. 15 దినాల కింద చెప్పింటే ఇప్పుడు 4 ర్యాంప్స్ కూడా కట్టించినాం. ఇంకా కొన్ని చోట్ల వాటర్ ఫెసిలిటీస్ లేదు అన్నారు. బోర్ అయితే ఉంది, ఎలక్ట్రికల్ కనెక్షన్ లేకపోవడము, అలాగే కొన్ని వాటర్ పైప్స్ డిస్కనెక్షన్ కావడం జరిగింది. కేవీపల్లిలో 145 పోలింగ్ కేంద్రంలో అక్కడ వాటర్ ఫెసిలిటీస్ లేదని చెప్పినారు. దాన్ని కూడా ఈరోజు సర్పంచ్ గారితో మాట్లాడి పైప్ కనెక్షన్ ఇచ్చేదానికి ఏర్పాటు చేసినాము. ఇతరత్ర ఎలక్ట్రికల్ కనెక్షన్స్ కానీ మిగిలిన 1 or 2 ఏదైనా ఉంటే అవన్నింటి కూడా మనం ఫుల్ఫిల్ చేసి అన్ని అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఉండేటట్లు చర్యలు తీసుకుంటున్నాము. ఈ విధంగా ఈ ఇన్స్ట్రక్షన్స్ని ఇచ్చినాము. Thank you.